శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అనే విధానాన్ని మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఒక గేమ్ చేంజర్ లాగా ఆ విధానాన్ని ప్రకటించారు. మరి గతంలో మనం P P P model, public private partnership అని చెప్పేవాడు. మరి వారి బ్రెయిన్ చైల్డ్ పి ఫోర్ అంటే public private also people's participation అనేది మన జిల్లాలో మొదటగా ఆయన పి ఫోర్ ని విజయవాడ నుంచి లాంచ్ చేసిన తర్వాత మన జిల్లాలో మొట్టమొదటి ఆనరబుల్ సీఎం ప్రోగ్రామ్ లో చిన్న కొత్త గొల్లపాలెం, చినగంజాం మండల్లో దాని విధి విధానాల్ని స్వయంగా ఆయనే ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలాగా చేయటం, దాని మీద దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ అంతా కూడా మనకి తెలియడం అనేది జరిగింది. దాని ప్రకారంగా మనకు మరి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు, అన్ని జిల్లా యంత్రాంగం పి ఫోర్ విధానాన్ని మనము పాటిస్తూ ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. మరి ఆ విధానంలో మనం చూసుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా సమాజంలో అట్టడుగున ఆర్థికంగా అట్టడుగున ఉన్నటువంటి అత్యల్ప ఆదాయ వర్గాలను ఒక టెన్ పర్సెంట్ పీపుల్ని తీసుకోవడం జరిగింది. ఆ పది పర్సెంట్ పీపుల్ని కూడా మళ్ళీ మనము డోర్ టు డోర్ సర్వే చేసి సిక్స్ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేసి గ్రామ సభల్లో కూడా వాటిని ఫిల్టర్ చేసుకొని చేయడం జరిగింది. ఆ రకంగా చూసుకున్నప్పుడు మనకు జిల్లాలో అరవై రెండు వేల కుటుంబాలు అత్యల్ప ఆదాయ వర్గం కలిగినటువంటి అట్టడుగున్న టెన్ పర్సెంట్ కుటుంబాలు ఆ విధంగా రావడం అనేది జరిగింది. మరి ఈ అరవై రెండు వేల కుటుంబాలకి మనము చేయూతను అందించి వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తూ, మెంటార్ చేస్తూ వాళ్ళని ఆర్థికంగా, సంక్షేమ పరంగా, చదువు పరంగా అనేక సామాజిక అంశాల్లో ముందుకు తీసుకొని రావడం అనేది లక్ష్యం.